నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గంలో అధికార బీఆర్ఎస్ పార్టీలో మరోసారి వర్గ విభేదాలు బహిర్గతమయ్యాయి. మొదటి నుండి పార్టీలో కష్టపడి పనిచేస్తున్న వారిని పక్కన పెట్టి ఎమ్మెల్యే నోముల భగత్ పార్టీలో సభ్యత్వం లేని వారికి పదవులు కట్టబెడుతూ సీనియర్ నాయకులను పట్టించుకోవటం లేదని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులను పక్కన పెడితే రానున్న ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు గంగాభవాని ధ్వజమెత్తారు. ఆమె నోముల భగత్పై చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా అవుతున్నాయి. ఇప్పటికే నియోజకవర్గంలో గ్రూపులుగా విడిపోయిన అధికార పార్టీలో వర్గ విభేదాలు గంగాభవాని ఆడియో టేప్తో జిల్లాలో చర్చనీయాంశంగా మారింది.
పిచ్చోడు ఏదో నా చేతులు ఉంది, నేను సుప్రీము, నేను రాసి పంపించిన, నా చేతులు ఉంది, నేను చేసిన, నన్ను ఏం చేయగలుగుతారో అనుకుంటుండు. ఏం చేయగలుగుతారో ఏం చేసి చూపిస్తారో చూపిస్తా, ప్రజలతోటే చెప్పిస్తాం బుద్ధి. ఎట్లా ప్రజలే ఓట్లేసి గెలిపించిరో ఇవాళ ఏ ప్రజలను పిలిచి, ఏ నాయకులను పిలిచి, కుల ఏ నాయకులను పిలిచి, ఏ లీడర్లను పిలిచి కూడా చర్చించకుండా సొంత నిర్ణయం తీసుకుండో అదే సొంత నిర్ణయంతో వెళ్ళిపోతాడు ఈ నుంచి. అరే అంత పిచ్చోళ్ళ లెక్క కనపడుతున్నావు ఆ భగత్కి. వర్రెంకరెడ్డి అంటే ఏమో వీడే ఉంది లే అని అనుకుంటుండేమో.
ఏమన్నా
చూపిస్తారు రెడ్డోల పంతం ఏందనేది చూపిస్తారు. రెడ్డోల పంతం ఒకవైపే కాదు, రామ్మూర్తి కుటుంబం కానుంచి మొదలు పెడితే చలకుర్తి నియోజకవర్గం మొత్తం చూపిస్తాం మేము, గొల్లల రూపం కూడా చూపిస్తాం. పోటీ ఏముంది, పోటీ ఎవడు సభ్యతం లేనోని తీసుకొని వచ్చి ఈడెవడయ్యా పెట్టడానికి ఏమో సభ్యత ఉందా? టీఆర్ఎస్ టవల్ కప్పుకున్నోడా? అడెవడో ముసలోని తీసుకొని వచ్చి వీడు పెట్టడానికి ఎక్కడిది అసలు? ఈయన చేతులు ఉందని ఈయన పెడతాడు, తిరగవని ఎట్టట తిరుగుతాడో ఏ మున్సిపాలిటీలో కాదు, అల్ల పెట్టవని రాదు. ఏం చేస్తారో చేసి చూపిస్తారు, ప్రజలే చూపిస్తారు బుద్ధి వానికి. అది నవీను చెప్తారు, ప్రజలతోటే చెప్పిస్తాం బుద్ధి. ఆగు తొందర ఎందుకు, పెట్టవని ప్రమాణ స్వీకారం ఎట్ట పెడతాడో మొగోడైతే దమ్ముంటే పెట్టవని చూపిస్తాను నేనేందో. సర్దుకొని పోవాలి అమ్మ, నాకు వద్దురా నాయన ఈ జీవితము, ఇల్లు అమ్ముకొని పోవాలి, వదిలిపెడతాం బిడ్డని ఇంత ఈజీగా. సభ్యతం లేనోని, పార్టీకి సంబంధం లేనోని, టీఆర్ఎస్ టవల్ కప్పుకోనోని తీసుకొచ్చి ఇంట్లో ఉన్నో నువ్వు తీసుకొచ్చి ఏ సంబంధం లేనోని తీసుకొచ్చి పెడితే ఏడేమైనా గాజులు వేసుకొని కూర్చున్నావు అనుకుంటుండ్రా? ఏ ఇంట్లో సొత్తా లేకపోతే నీ కింద చేసే వర్కర్స్ అనుకుంటుండా? పార్టీ జెండా పట్టిండా? పార్టీకి ఏమైనా పని చేసినోడా? పార్టీ కష్టపడ్డోడా? పార్టీలో సభ్యత్వం ఉన్నోడా? అది నీకు తెలియదు నవీను, రాజకీయం గురించి నీకు తెలియదు.
సర్లే చూస్తూనే ఉన్నాం, అన్ని చేస్తున్నాం. మనకెంత చేసినా నీకు చేయలే, మున్సిపాలిటీ ఎంత చేయలే, నేను ఎంత కష్టపడ్డా, ఎంతమంది పోరగాళ్ళని తీసుకొచ్చి ఎన్ని చేయలే.